గాంధీ జయంతి సందర్భంగా పులిచెర్ల మండలంలోని కల్లూరు, పాళ్లెం పలు గ్రామాల్లో ఈరోజు గ్రామ సభలు నిర్వహించారు. ఈ సందర్భంగా కల్లూరులోని శివాలయం వన్ వద్ద సర్పంచ్ షుకూర్, ఈవో యుగంధర్ ఆధ్వర్యంలో గ్రామ సభ నిర్వహించారు.
గ్రామ పంచాయతీకి సంబంధించిన సిబ్బంది ఎవ్వరు కూడా ఈరోజు హాజరు కాకపోవడం చాలా విచారకరం. దీన్ని మేమందరము చాలా వ్యతిరేకిస్తున్నాము. సిబ్బంది ఈరోజు తప్పనిసరిగా ఇక్కడికి వచ్చి గ్రామ పంచాయతీ హెడ్ క్వార్టర్స్కి వచ్చి ఈ కార్యక్రమాన్ని తప్పనిసరిగా నిర్వహించాలి. కానీ ఇంతవరకు గ్రామ పంచాయతీ కార్యాలయ సిబ్బంది ఎవరు కానీ ఇక్కడికి రాకుండా, గ్రామ సభ నిర్వకుండా, అజెండా అనేది కూడా ఒకటి చూపెట్టకుండా.
మీటింగుకు ఈ గ్రామ సభ కూడా అజెండా ఒకటి ఉంటుంది. అజెండాలో చర్చించాల్సిన విషయాల గురించి పొందుపరిచి ఉంటారు. ఆ అజెండా కూడా పబ్లిక్ ఎవరికైనా ఇచ్చుంటారా? అజెండా కాపీని అజెండా కాపీని కూడా ఇవ్వకుండా ఈ గ్రామ సభ ఎలా నిర్వహించాలనుకుంటున్నారో ఏమో అర్థం కావడం లేదు.
లేదు.
దయచేసి ప్రజలందరూ మన్నించాలి.
నువ్వేమన్నా
మేము ఒక భారతదేశ పౌరులుగా ఇలాంటి పద్ధతిని మాకు నచ్చక ఈ గ్రామ సభను మేమందరము బైకాట్ చేస్తున్నాం.
ఆడొస్తాడు, వాడు ఉన్నాడు. కూర్చోబోని.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామంలో అభివృద్ధి పనుల్లో భాగంగా సీసీ రోడ్ల నిర్మాణం, మురుగునీటి కాలువల ఏర్పాటు, స్వచ్ఛ భారత్ ఇతరత కార్యక్రమాలు చేపట్టి గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టనున్నట్టు ఈ సందర్భంగా వారన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు, స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు, కూటమి పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.